అందరికీ శుభోదయం. నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేడే ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం. మరి దానికి సంబంధించిన విశేషాలు తెలుసుకుందామా? సముద్రం, నది, ఇతర నీటి వనరులు తీర ప్రాంతాలలో లోతు తక్కువగా ఉండి ఎక్కువ కాలం నీటిని నిల్వ ఉంచే భూములను చిత్తడి నేలలు లేదా వెట్లాండ్స్ అంటారు. ఈ చిత్తడి నేలలకు ఉదాహరణకు కొల్లేరు సరస్సు, పులికాట్ సరస్సు, సుందర్బన్ మరియు మడ అడవులు మొదలైనవి చెప్పుకోవచ్చు. అరుదైన పక్షి జాతులు వలసకు లేదా నివసించడానికి ఈ ప్రాంతాలను ఆవాసంగా ఉపయోగిస్తాయి. ఈ ప్రాంతాలలో పక్షులు గుడ్లు పెట్టి పిల్లలను పెంచి వాటి సొంత ప్రాంతాలకు బయలుదేరి వెళ్ళిపోతాయి. ఈ ప్రక్రియను కొల్లేరు సరస్సులో, పులికాట్ సరస్సులో, చిలుకా సరస్సులో మనం గమనించవచ్చు. ఈ చిత్తడి నేలలు సమీపంలోని చెరువులు లేదా కుంటల నీటి నాణ్యతను పెంచడానికి ప్రాధాన్యత ఇస్తాయి. మానవుల తప్పిదాల వల్ల పర్యావరణానికి చాలా హాని కలుగుతున్నది. ఈ ప్రభావం చిత్తడి నేలల మీద కూడా పడుతోంది. రైతులు ఈ చిత్తడి నేలను వ్యవసాయ భూములుగా మార్చి పంట ఉత్పత్తిని పెంచడానికి రకరకాలైన రసాయన ఎరువులు, క్రిమి సంహారిణి, కీటక సంహరణలకు ఉపయోగించడం వలన చిత్తడి నేలలు బాగా దెబ్బతింటున్నాయి. కొంతమంది ప్రజలు తమ ఆవాసం కొరకు చిత్తడి నేలలను పూడ్చి ఇళ్లను నిర్మిస్తున్నారు. మరికొంతమంది వ్యవసాయదారులు ఈ చిత్తడి నేలలను రొయ్యల చెరువులను చేపల చెరువులుగాను మార్చి చిత్తడి నేలను తగ్గిస్తున్నారు. ఉదాహరణకు తీసుకున్నట్లయితే కొల్లేరు సరస్సు మరియు పులికాట్ సరస్సు మరి కొంతమంది స్వార్థపరులు ఆక్రమించి వాటిని రొయ్యల చెరువుగాను, చేపల చెరువుగాను మార్చేస్తున్నారు. ఈ చేపల మరియు రొయ్యల పెంపకం బాగా ఉండటానికి రకరకాలైన రసాయన పదార్థాలను వేయటం వలన ఈ సరస్సులు కాలుష్యానికి గురవుతున్నాయి. అంతేకాకుండా యూట్రిఫికేషన్ జరిగి ఈ చిత్తడి నేలలు రోజు రోజుకి పూడికిపోయి కనుమరుగవుతున్నాయి. ఈ చిత్తడి నేలల వలన మనకి ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. చిత్తడి నేలలు సహజ నీటిని ఫిల్టర్స్గా పనిచేస్తాయి. నీటిలోని కాలుష్య కారకాలను, అవక్షేపాలను గ్రహించి నీటి నాణ్యతను పెంచుతాయి. అంతేకాదు, వరద నియంత్రణ కూడా చేస్తుంది. అదేమిటో తెలుసా? ఎగువ ప్రాంతంలోని భూములు అలల తాకిడికి దెబ్బతినకుండా ఈ చిత్తడి నేలలు అడ్డుకట్ట వేస్తాయి. వరదల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. చిత్తడి నేలలు అదనపు నీటిని గ్రహించి నిల్వ చేసి నెమ్మదిగా విడుదల చేస్తాయి. 1971 ఫిబ్రవరి 2వ తారీఖున ఇరాన్లోని రామ్సార్లో ఒక అంతర్జాతీయ సదస్సు జరిగింది. అప్పుడు తీసుకున్న ఉమ్మడి ఒప్పందంపై 164 దేశాలు సంతకం చేశాయి. దాన్నే రామ్సార్ ఒప్పందం అని అంటారు. చిత్తడి నేలల పరిరక్షణకు ఈ ఒప్పందంలో కొన్ని ప్రమాణాలను కూడా నిర్దేశించారు.
భారతదేశం కూడా ఈ ఒప్పందంపై సంతకం చేసింది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిత్తడి నేలలను కాపాడటం, పర్యావరణ పరిరక్షించడం, కాలుష్యాన్ని తగ్గించడం, నీటి శుభ్రత పాటించడం, చిత్తడి నేలల ప్రాంతాల ఆవాసాలు ఏర్పాటు చేయకుండా, ఆ ప్రాంతాలు వ్యవసాయం చేయకుండా ఉండటమే రామ్సార్ ఒప్పందంలో ముఖ్యమైన భాగము. రామ్సార్ సదస్సులో 161 దేశాలు పాల్గొన్నాయి. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా 2521 రామ్సార్ సైట్స్ను గుర్తించారు. ఈ చిత్తడి నేలలు ప్రపంచవ్యాప్తంగా 8,10,000 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్నాయి. రామ్సార్ సైట్స్ ఎక్కువగా యునైటెడ్ కింగ్డమ్లో 175 వరకు ఉన్నాయి. మెక్సికోలో 142 సైట్స్, భారతదేశంలో 85 రామ్సార్ సైట్స్ను గుర్తించారు. ఈరోజు ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం కాబట్టి మనం చిత్తడి నేలలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతేకాదు, విద్యాలయాల్లోనూ మరియు కళాశాలలోనూ చైతన్య సదస్సులు నిర్వహించాలి. అంతేకాకుండా సాగునీరు, వ్యవసాయ, మత్స్య, అటవీ ప్రభుత్వ విభాగ శాఖలు సమన్వయంతో చిత్తడి నేలల పరిరక్షణకి కృషి చేయాలి. వాటితో పాటు ప్రజలు కూడా తమ వంతు కృషి చేయాలి. చిత్తడి నేలలను కాపాడుకుందాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. అంతేకాకుండా పర్యావరణ కాలుష్యాన్ని కూడా తగ్గించుకుందాం, జీవుల ఆవాసాన్ని పెంచుదాం. చిత్తడి నేలలు జీవ వైవిధ్యానికి ఆయువుపట్టు, వాటిని సంరక్షించుకుందాం, జీవుల ఆవాసాన్ని పెంచుదాం, బయోడైవర్సిటీని కాపాడుకుందాం. ఈ రచన మనకు అందించిన వారు వ్యాసకర్త కేలం ఆదినారాయణ గారు, గౌరవ అధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా. వ్యాఖ్యాత, వీడియో ఎడిటింగ్ మరియు నిర్వహణ శ్రీమతి కల్లమడి లక్ష్మీశ్యామ్, అనంతపురం.